హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో పిల్లలకి మంచి స్నాక్ రెసిపీ బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయండి బిస్కెట్స్, ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతాయి తప్పకుండా. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు పంచదార వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచుకున్న ఈ పంచదార పొడిని కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనము ఈ గిన్నెలోనే పిండి కలుపుకుంటాం కదా, అందుకోసమని కొంచెం పెద్దగా ఉండే గిన్నె తీసుకోవాలండి. ఇందులో ఈ పంచదార పొడి వేసుకొని హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. హాఫ్ కప్పు కాచి చల్లార్చుకున్న పాలు తీసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఇవంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పాలల్లో ఈ పంచదార పొడి అంతా కలవాలండి. ఇలా కలిసిపోయాక ఇందులో రెండు కప్పులు మైదా పిండి వేసుకోవాలి. ఈ మైదా పిండి కూడా ఇందులో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్పు నేను గోధుమ పిండి కూడా వేసానండి, ఎందుకంటే బిస్కెట్స్ మంచి కలర్లో కనిపిస్తాయని. ఈ మైదా పిండి అంతా కలిసిన తర్వాత ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, మొత్తం మైదా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ గోధుమ పిండి కూడా ఈ పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విస్కర్ తీసేసుకొని చేత్తో మనం చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. మూత పెట్టుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అప్పుడు మంచిగా ఉంటుంది పిండి కూడా, మనకు బిస్కెట్స్ కూడా మంచిగా వస్తాయి క్రిస్పీగా. ఒక అరగంట తర్వాత మనం మూత తీసుకొని మనం కలిపి ఉంచుకున్న పిండిలో నుంచి ఇలా కొంచెం తీసి రౌండ్గా ఇలా కొంచెం పెద్ద సైజు బాల్ లాగా చేసుకోవాలి. మనం చపాతీ చేసుకుంటాం కదా, అలా చేసుకొని ఇలా చెక్క పైన కొంచెం పొడి పిండి ఉంటుంది కదా, చల్లుకొని ఈ పిండిని ఈ పొడి పిండి పైన చపాతీలాగా రుద్దుకోవాలి చపాతీ కర్రతో. మరీ పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా కొంచెం హాఫ్ ఇంచ్ సైజులో రుద్దుకోవాలండి. అప్పుడే బిస్కెట్స్ బాగుంటాయి. ఈ పొడిపిండి చల్లుకుంటూ రుద్దుకోవాలి రెండు వైపులా కూడా. ఇప్పుడు బాటిల్ మూత ఉంటుంది కదా, మనకి ఏ సైజు బిస్కెట్స్ కావాలో ఆ సైజులో ఇలా రౌండ్గా మూతతోటి కట్ చేసుకోవాలి. మనం రుద్దుకొని ఉంచుకున్న చపాతీని నేను చిన్న బాటిల్ మూత తీసుకున్నానండి. చిన్న చిన్న బిస్కెట్స్ వస్తే పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారని. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇలా తీసుకున్నాక ఈ బిస్కెట్స్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. ఈ మిగిలి ఉన్న పిండంతా కూడా ఇలాగే చపాతీలుగా రుద్దుకొని ఇలాగే మళ్ళీ మూతతోటి అన్నీ కట్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా పిండంతా చేసుకొని పక్కన ఉంచుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న బిస్కెట్స్ ఉన్నాయి కదా, అవి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మరి ఎక్కువ వేడైపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచిగా వేగనివ్వాలండి. లోపల ఒక్కోసారి ఉడకకుండా మెత్తగా ఉంటాయి. రెండు వైపులా కూడా మంచిగా వేగేలాగా ఇలా మంచి కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బిస్కెట్స్ అన్నీ కూడా ఇంక ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మనకి ఇంకా వేడి వేడి బిస్కెట్స్ రెడీ అయిపోయినట్టేనండి. ఈ బిస్కెట్స్ వేడిగా తినటం కన్నా కానీ కొంచెం చల్లారిపోయిన తర్వాత తింటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, ఎందుకంటే మనం నెయ్యి కూడా వేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.